వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సుల దీవెనలతో అరవై నాలుగు వేల ఐదు వందల సబ్స్క్రైబర్లని పూర్తి చేసుకోవడం జరిగింది. సీమ రైతులకు హెచ్చరిక, సీమ ప్రజలకు హై అలర్ట్. మరికొద్ది గంటల్లోనే సీమలో వరుణ గర్జన ఉండే అవకాశం ఉంది. మరికొద్ది గంటల్లోనే సీమలో ఉరుముల గాండ్రింపు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి సీమ రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా వరి రైతులు ఎవరైనా ఉంటే, ధాన్యాన్ని ఆరబెట్టిన వాళ్ళు ఉంటే దయచేసి అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల నిన్న మనం చెప్పిన విధంగానే రాయలసీమలో వర్షాలు గర్జించడం జరిగింది. అలాగే ప్రజెంట్ ఉదయం సమయంలో కూడా అనంతపురం జిల్లాలో కొన్ని చోట్ల వర్షాలు అయితే పది పదకొండు సమయంలో విస్తారంగా కొన్ని చోట్ల నమోదవడం జరిగింది. అనంతపురం కానీ, అలాగే గూటికి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల కానీ, ఉరవకొండ పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదవటం జరిగింది. మరొక పక్కన మిగిలిన ప్రాంతాల్లో కూడా సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల మరికొద్ది గంటల్లో వర్షాలు ఒక్కసారిగా వాతావరణం మారి ప్రజెంట్ ఎండలు ఉన్నప్పటికీ కూడా వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే ఇంకొక పక్కన పడమర తెలంగాణ జిల్లాల్లో కూడా అక్కడక్కడ కొన్ని వర్షాలని మరికొద్ది గంటల్లో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ఒకసారి జిల్లాల వారీగా మరికొద్ది గంటల్లో ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయో ఒకసారి క్లియర్ కట్కి అయితే చూద్దాం. ఇక ప్రజెంట్ అయితే మాత్రం వర్షాలు మెల్లిమెల్లిగా అయితే ప్రారంభమవుతున్నాయి. ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాలు అయితే విస్తారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దక్షిణ కోస్తా, రాయలసీమ, అలాగే సముద్రానికి దగ్గరగా ఉన్న మధ్య ఆంధ్ర జిల్లాల్లో చూడటానికైతే ఎక్కువగా అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు కూడా నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో వర్షాలు సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల విస్తారంగా చూసే అవకాశం అయితే ఉంది. కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంత ప్రజలు సూళ్ళూరుపేట, నాయుడుపేట, అలాగే నెల్లూరు కానీ, వెంకటగిరి, శ్రీకాళహస్తి, తిరుపతి, అలాగే కావలి పరిసర ప్రాంతాలు, కందుకూరు ఈ ప్రాంతాల ప్రజలైతే అప్రమత్తంగా అయితే ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా రాయలసీమలోని కడప జిల్లా కానీ, అన్నమయ్య కానీ, అలాగే సత్యసాయి, అనంతపురం జిల్లా, చిత్తూరు జిల్లాలో కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కొన్ని చోట్ల వర్షాలు మిస్ అవ్వచ్చు, కానీ maximum fifty to seventy percent ప్లేసెస్లో ఎక్కువగా మోస్తారు నుండి భారీ వర్షాలు ఉంటాయి. ఒకటి రెండు చోట్ల అంటే కొన్ని చోట్ల ఒక గంట నుంచి రెండు గంటల భారీ వర్షం కూడా ఈ జిల్లాలో చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో కూడా కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు చూసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు రాయలసీమలో పొద్దుటూరు కానీ, మైదుకూరు కానీ, చెంగలమర్రి కానీ, ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే మరొక పక్కన దువ్వూరు ఏరియా కానీ, ఈ ఏరియాల్లో ఎక్కువగా వర్షాలు పడటానికైతే ఈరోజు ప్రజెంట్ అయితే అనుకూలమైన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఈరోజు సాయంత్రం సమయంలో ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలు, అలాగే పొద్దుటూరు, మైదుకూరు, అలాగే చెంగలమర్రి, దువ్వూరు ఈ ఏరియాల్లో వర్షాలు పడటానికి కొంచెం విస్తారంగా కొన్ని ప్రాంతాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఒక గంట నుంచి రెండు గంటల్లో కొన్ని గ్రామాల్లో భారీ వర్షం కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మిగిలిన రాయలసీమ జిల్లాల్లో కూడా విస్తారమైన వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా కర్నూలులోని పడమర భాగాలు, అలాగే ముఖ్యంగా సత్యసాయి, అనంతపురం జిల్లా కానీ, అలాగే చిత్తూరు, అలాగే తిరుపతి ఈ జిల్లాలో కూడా, కడప జిల్లాలో కూడా విస్తారమైన, అన్నమయ్య జిల్లాలో కూడా విస్తారమైన వర్షాలను అయితే చూడటానికి అయితే అవకాశం అయితే ఉంది. కాబట్టి నిన్నట్లాగే చాలా చోట్ల ఈ రోజు కూడా మరికొద్ది గంటల్లో సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో వాతావరణం మారి వరుణ గర్జన కొన్ని చోట్ల ఉంటుంది. మరికొన్ని చోట్ల వర్షాలు అయితే మిస్ అవ్వచ్చు. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా ఈ వర్షాలు అయితే ఉండవు. కాబట్టి ఒక ఫార్టీ టు సెవెంటీ పర్సెంట్ ప్లేసెస్లో అయితే కొంచెం విస్తారమైన వర్షాలు చూస్తాం. మిగిలిన ప్రాంతాల్లో అయితే కొంచెం వర్షాలు కూడా మిస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా రాయలసీమ విషయం. ఇక ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో కూడా ఆల్రెడీ అప్డేట్ ఇవ్వడం జరిగింది. భారీ వర్షాలు ఈ రోజు కూడా ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి నెల్లూరు జిల్లా ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ప్రకాశం జిల్లా విషయానికి వస్తే ముఖ్యంగా ఈ రోజు ఉదయం సమయంలో కూడా కందుకూరు ఏరియా కానీ, అలాగే ఇటు ఒంగోలు ఏరియా కానీ, కనిగిరి కానీ, దర్శి ఏరియాలో వర్షాలు అయితే నమోదవడం జరిగింది. ఈ రోజు కూడా ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో కూడా వర్షాలు అయితే మనం చూసే ఛాన్స్ అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ మూడు జిల్లాల్లో ముఖ్యంగా బాపట్ల జిల్లాలో ఎక్కువగా వర్షాలు పడటానికి అయితే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే గుంటూరు జిల్లా, ఈ జిల్లాలో fifty to seventy percent chances అయితే ఉన్నాయి. పల్నాడు జిల్లాలో thirty to fifty percent chance అయితే కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎక్కువగా బాపట్ల జిల్లా అంటే ముఖ్యంగా ఇటు చీరాలకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, రేపల్లి కానీ, పొన్నూరు కానీ, తెనాలి కానీ, అలాగే గుంటూరుకి దగ్గరగా ఉన్న చోట్ల కానీ, తాడికొండ, మంగళగిరి, అలాగే ముఖ్యంగా జంకిపాలెం, కృష్ణలంక ఈ ఏరియాలో వర్షాలు ఉదయం సమయంలో అక్కడక్కడ చూసాం. అలాగే మళ్ళీ సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ కొన్ని చోట్ల చూడటానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలో ముఖ్యంగా కృష్ణా జిల్లాలో సముద్రానికి దగ్గరగా అంటే విజయవాడ నుంచి మచిలీపట్నానికి మధ్యలో కొన్ని వర్షాలని మచిలీపట్నం కానీ, అలాగే ఇటు విజయవాడకు దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో వర్షాలను అయితే అక్కడక్కడ చూస్తాం. మచిలీపట్నంలో ఆల్రెడీ ఉదయం సమయంలో మనం చెప్పిన విధంగానే కొన్ని వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా మనము ఏలూరు జిల్లా కానీ, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో ఉదయం సమయంలో అమలాపురం పరిసర ప్రాంతాల్లో వర్షాలు చూడటం జరిగింది. అలాగే సాయంత్రం కూడా భీమవరం, అలాగే పాలకొల్లు ఈ ఏరియాలో అక్కడక్కడ సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల ఓ మోస్తరు వర్షం ఒక అరగంట వరకు కొన్ని చోట్ల భారీ వర్షం కూడా చూడొచ్చు. అలాగే తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న చోట్ల మాత్రం కొంచెం తక్కువగానే వర్షాలను అయితే చూడొచ్చు. ఒక పావు గంట లేదా అరగంట ఏదో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశం అయితే ఉంది. ఇక అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాలకైతే ఎలాంటి వర్ష సూచన అయితే లేదు. ముఖ్యంగా అయితే ఎండల తీవ్రత కొనసాగే అవకాశం అయితే ఉంది. ఎలాంటి వర్ష సూచన అయితే ప్రజెంట్ అయితే లేదు. ఏదైనా పడితే మ్యాక్సిమం అయితే పడదు, ఏదైనా పడినా కానీ కొంచెం తేలికపాటి జల్లులు అయితే ఉంటాయి. మ్యాక్సిమం అయితే ఉత్తరాంధ్రలో పడే సూచనలు కానీ అవకాశాలు కానీ ఎలాంటివి ప్రజెంట్ అయితే ఈ రోజు అయితే లేవండి. ఇక ముఖ్యంగా మాత్రం ఈ రోజు మాత్రం ఇటు ముఖ్యంగా ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలు, ప్రొద్దుటూరుతో పాటుగా ఆ అన్ని జిల్లాల్లో రాయలసీమలో ఎక్కువ చోట్ల వర్షాలు మళ్ళీ ఈ రోజు కూడా వరుణ గర్జన మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమ, దక్షిణ కోస్తా రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండండి. సాయంత్రం సమయంలో వాతావరణం మారి చాలా చోట్ల వర్షాలు దంచుకొట్టే అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి తెలంగాణ విషయానికి వస్తే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లో అంటే ఏదైతే ముఖ్యంగా కర్ణాటకకి అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఉందో ఈ జిల్లాలో వర్షాలు పడటానికి అయితే ఎక్కువగా అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకటి రెండు చోట్ల ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా పడవచ్చు. కాబట్టి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు, రైతులు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరిలో గత రెండు మూడు రోజులుగా మనం చెప్పిన విధంగానే అక్కడక్కడ తేలికపాటి జల్లు నుంచి మోస్తరు వర్షాలు, అలాగే సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో కొంచెం భారీ వర్షాలు కూడా అక్కడక్కడ నమోదవుతున్నాయి. కాబట్టి ఈ రోజు కూడా అక్కడక్కడ కొన్ని జల్లులకు పరిమితమయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే మిగిలిన ప్రాంతాల్లో అయితే వర్షాలు మిస్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు కూడా ఎలాంటి అతి తీవ్రమైన వర్ష సూచన అయితే లేదు. అక్కడక్కడ జల్లులు. అలాగే హైదరాబాద్ నగరంలో కూడా మ్యాక్సిమం అయితే వర్ష సూచన అయితే లేదు. కేవలం ఏదైనా పడితే జల్లులు మాత్రమే ఉంటాయి. మ్యాక్సిమం అయితే ఎండలు కొంచెం కొనసాగే అవకాశం అయితే ఉంది. మ్యాక్సిమం హైదరాబాద్కు కూడా ఎలాంటి భారీ వర్ష సూచన అయితే లేదండి. ఓవరాల్గా ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, మెదక్ కానీ, అలాగే కరీంనగర్, వరంగల్ జిల్లాలకు కూడా ఎలాంటి వర్ష సూచన అయితే లేదు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో చలి తీవ్రత అయితే పెరగనుంది. రేపటి నుంచి భారీ చలిగాలులు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఉదయం ఏడు వరకు కూడా చలి తీవ్రత అయితే కొంచెం ఎక్కువగా తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆదిలాబాద్ ఏజెన్సీలో, అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అరకు, మాడే మారేడుమల్లి పరిసర ప్రాంతాలు, పాడేరు, లంబసింగి ఏరియాలో అత్యల్పంగా అంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యి భారీగా ముఖ్యంగా చలి తీవ్రత ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. పదిహేను డిగ్రీల వరకు అత్యల్పంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా మరికొద్ది గంటల్లో వర్షాల యొక్క అప్డేట్. ముఖ్యంగా రాయలసీమలో వర్షాలు కొంచెం ఎక్కువగా విస్తారంగా చూసే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కొంచెం తక్కువ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే దక్షిణ కోస్తా సముద్ర భాగానికి ఉన్న మధ్య ఆంధ్రలో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ రైతులు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇది ఓవరాల్గా మరికొద్ది గంటలు సాయంత్రం రాత్రి సమయంలో ఏపీలో వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. సీమలో మరొకసారి రెండవ రోజు ఎక్కువ చోట్ల వరుణ గర్జన ఉండే అవకాశం ఉంది. ఉరుముల గాండ్రింపు అలాగే పి పిడుగుల పూర్తిగా కూడా భయపెట్టే అవకాశం అయితే ఉందండి. ఇది ఓవరాల్గా అప్డేట్. కాబట్టి ప్రజలు జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.